ఒక ముక్కుతోనే సముద్రాలు అయ్యేది, నదులు అయ్యేది. ఇప్పుడు ఆయన 50 మూటలు సిమెంటు, ఇది 10,116 కామా పెట్టినా నేను. ఇప్పుడున్న పరిస్థితుల్లో కామా పెట్టినా, అవునా కదా?
ఆ కామాకే పుట్టే ప్రాణం.
బట్ దేవస్థానం విషయంలో ఎప్పుడు ఫుల్ స్టాప్ పెట్టకూడదు, కామా ఉండాలా.
కామాకు ప్రాణం ఉంది.
యా, తప్పకుండా. కాబట్టి ఇది కంప్లీట్ చేసుకునే బాధ్యత మనందరిది, మనందరిది కంప్లీట్ చేసుకునే బాధ్యత మనందరిది.
అదే
అందరూ రాండి కడుపునొప్పి గుడి దగ్గరికి.
తేరు ఇప్పుడు.
తేరు ఇప్పుడు.
అంటే అది అంత ఆషామాషి కాదు. రాగానే పెద్ద ఆయన కళ్ళల్లో నీళ్లు చూసిన, ఆ కన్నీళ్ళలో శివుడు కనపడినాడు. ఒక ముస్లిం అయింది రాముల గుడి కట్టిస్తా ఉంటానంటే ఇది కదా చరిత్ర. 15 సార్లు అయ్యప్ప స్వామి మాలేసిన, ఈ 15 సార్లు అయ్యప్ప స్వామిని దర్శించాలంటే ముందర దర్గాని దర్శించి, దర్గాని ఒక 3 రౌండ్లు వేసి మళ్ళీ అయ్యప్ప స్వామిని దర్శించే ఒక వైభవాన్ని మేము కేరళలో చూసినాము. ఇది కదా దైవత్వం. ఇక్కడున్న కురబలందరూ, కురబ కులస్తులందరూ ఒక జంగమ కులస్తుడైన శివుడికి వాళ్ళ జీవితాన్ని అర్పించి పూజలు చేస్తూ ఉన్నారు. ఇందులో ఒక దైవత్వం ఉంది. అనా అన్నీ వదిలిపెట్టి సర్వం కుటుంబానికి వదిలి మీరు ఏ విధంగా అయితే ఆవులు మేపినారో, గొర్రెలు మేపినారో, నేను గొర్రెలు మేపినా, ఆవులు మేపినా, ఆవులు పేడెత్తినా, ఇదే నల్లగుట్లపల్లిలో ఇప్పుడు నా ఫారం గడ్డి ఉంది చూడొచ్చు. ఎక్కడో కషాయ మార్కెట్లో 1-2 ఆవులు తగలేసింటే కొట్లాడి రిమైనింగ్ ఆవులు పట్టుకొని వచ్చి బెంగళూరులో బిజినెస్లు చేసుకునే టైంలో నా వల్ల కాకపోయినా కోట్లు నష్టం వస్తుందని ఆ ఆవులు ఇంకా బతికించుకొని స్వదేశీ ఆవులను పెట్టుకొని ఉండా. నమ్మనాడు గోశాల అనేది స్థాపించి అన్నోళ్ళు అందరితో కలిసి అమ్మ నాయన కష్టం గురించి మీరు చెప్పినారు. మా అమ్మ 8 ఏళ్ళ బిడ్డ, సందర్భం వచ్చింది కాబట్టి చెప్తా ఉండా. ఇదే పుంగనూరు పలమనేరులో బలిజోల్లో మా అమ్మంట 3000-4000 మంది బలిజ కులస్తులు ఉండారు. ఇప్పటికే కొన్ని వేల మంది ఉన్నారు, వేల లక్షల మంది ఉన్నారు పుంగనూరులో కానీ మదనపల్లిలో కానీ. 8 ఏళ్ళ బిడ్డ వాళ్ళమ్మ గుడి దగ్గర చచ్చిపోతే 2 నెలల బిడ్డని సంకలకేసుకొని ఊరూరా తిరిగి అడక్క తిని ఆ 8 ఏళ్ళ బిడ్డ 2 నెలల బిడ్డ 3 నెలల బిడ్డని సాకింది 2 ఏళ్ళు మా అమ్మ.
ఆ చిన్న బిడ్డ ఎవరైతే 2 నెలలు ఉన్నో ఆయన మా మామ, మా మామ కూతురు నేను పెళ్లి చేసుకున్నా. ఈరోజు ఎక్కడ పోయినా నేను నా భార్య ఇద్దరే కనపడి ఉంటాం. మీకు అందరూ ఫోటోల్లో కానీ ఏడైనా చూసింటే నా భార్య నేను ఎప్పుడు పక్కలోనే ఉంటాను. ఇప్పుడు రాలేని పరిస్థితి కాబట్టి అప్పుడు కారులో ఉంది, నేను ఇడుండా, రాగలదు కాబట్టి. కాబట్టి ఆ చిన్న బిడ్డ 2 నెలల బిడ్డ కూతురు, మా మామ కూతురు 8 ఏళ్ళ బిడ్డ ఇదే పలమనేరులో ఇదే పుంగనూరులో అడక్కు తినింది. 8 ఏళ్ళ బిడ్డ, 8 years 7 years old బిడ్డ 2 సంవత్సరాలు అడక్కు తినిండేది. ఆ బిడ్డ అడక్కు తినేది కాదు, మా అమ్మ 2 నెలల బిడ్డకి పొంచి పోసి ఇచ్చింది కదా. అంటే ఆ అమ్మ ఆడున్నప్పుడు వాళ్ళ అక్క 2 ముద్దల సంగటి పెట్టిందంట అప్పుడప్పుడు ఎత్తుకొచ్చి, వాళ్ళ మొగుడుకు తెలియకుండా. ఆ 2 ముద్దల సంగటికి నాకు నా తమ్ముడు హీరోలాగా ఉంటాడు. కానీ వాళ్ళ అక్క కూతురు బిడ్డని 2 ముద్దల సంగటికి మా తమ్ముడికి ఈ హైట్కి వచ్చిన నల్లగున్న పుల్లగున్న ఏమీ మేము చూడకుండా ఈ బలిజ కులాన్ని మేము వదులుకోకూడదు, మా జీవితాంతకాలం ఈ కులం అనేది వదలకూడదు అని చెప్పిన ఆ బిడ్డని పెళ్లి చేసుకున్న వైభవం మా ఇంట్లోనే చూడొచ్చు. ఇదే కొత్తూరు మంజన్న ఏదైతే శివకులం ఉందో, ఏదైతే బేడ బుడగ జంగాలుగా,
రమణ.
బేడ బుడగ జంగాలుగా ఇదే కొత్తూరు మంజన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో కులమో, మా నాయన అదే కులము అదే ఇది, వీళ్ళు సాకి కని పెంచి మా నాయనకిచ్చి పెళ్లి చేసినారు. ఇప్పుడు మమ్మల్ని జంగమోళ్ళు అని అంటారు. కొంతమంది శివుడు కులం, పక్కా శివుడు ఏదైతే కులమో జంగమ దేవర్లు ఏమైతేనో సేమ్ ఆ శివుడు ఏ కులమో అదే కులమే మాది. ఇప్పుడు నేను బలిజోన్నా లేదా జంగమోన్నా లేకపోతే వచ్చేసిందన్నా ఏ విధంగా నేను తీసుకోవాలనంటే ఇది నేను ఒక మానవ కులము అనేసి నమ్ముతా ఇప్పుడు.
ఇంకా లేదు, ఇంకా లేదు.
కాబట్టి తప్పకుండా ఈ దేవస్థానాలకి పార్టీలకు అతీతంగా మనము కలిసి నడవల్లా, మతాలకు అతీతంగా మనము కలిసి నడవల్లా, కులాలకు అతీతంగా మనము కలిసి నడవల్లా.
మీటింగ్.
ఈ దేవస్థానమే కాదు, మంజన్న 700 దేవస్థానాల నిర్మాణానికి భాగమైనాడంట కొత్తూరు మంజన్న. మనము 7000 దేవస్థానాలకు ఎందుకు భాగం అవ్వకూడదు?
ఆయన ఆరంభం చేసిన ఒక మహత్కార్యాన్ని ఆయననే కాదు, చాలా మంది పెద్దయ్య, మీరు వాళ్ళ శక్తి కొద్ది వాళ్ళు దాన్ని 7000 దేవస్థానాలకు ఎందుకు తీసుకొని పోకూడదు? 1000 దేవస్థానాలంతా దీనికి ఎందుకు తీసుకొని పోకూడదు? ఏమో అందరూ వాళ్ళ వాళ్ళ పనుల్లో, వాళ్ళ వాళ్ళ డ్యూటీస్లో, వాళ్ళ వాళ్ళ బిజినెస్లో వాళ్ళు ఉండొచ్చేమో, కానీ వీటిలన్నిటికీ అతీతంగా మనమందరూ నడుం బిగించాల్సిన పరిస్థితి ఉంది. ఈరోజు సగౌరవంగా అన్న టీడీపీనా, నేను లేకపోతే కాంగ్రెసా, లేకపోతే జనసేననా, లేకపోతే వైఎస్ఆరా అనేది పక్కన పెడితే, ఈరోజు ఇక్కడ ఉండే వాళ్ళందరూ పార్టీలకు అతీతంగా దైవం ముందర దైవ కార్యం గురించి మనం కూర్చున్నాం. ఇది ఇంకా ఈ పలమనేరులో ఆ పార్టీ వాళ్ళు 200 మంది చేరినారు, ఈ పార్టీ వాళ్ళు 300 మంది చేరినారు. ఈ దేవస్థానానికి వచ్చి అందరు నాయకులు గొప్పోళ్ళు అయినారు సార్, అందరు నాయకులు చాలా గొప్పోళ్ళు అయినారు. ఇది పోయి 2,55,000 మంది గొప్పోళ్ళు అయ్యేదానికి ఆ భగవంతుడు నాకు శక్తి ఇమ్మని చెప్పి శిరస వహించి వేడుకుంటున్నాను. అన్నా, హృదయంలో వాడు మనసులో ఏదైతే ఉంటుందో అవే మాటల రూపంలో బయట వస్తాయి. నువ్వు ఎంత చెప్పి ఎంత కొట్టినా లోపలుండేదే వాక్ రూపంలో బయట వస్తుంది. నా వాక్కుని మీరు, నేను రాజకీయాల్లోకి వచ్చేక ముందు ఒక మాంసం కానీ వేరే ఎటువంటి అలవాట్లు కానీ జీవితం అన్నాక పుట్టుకతో ఎన్నో ఉంటాయి.
10 ఏండ్లకు ముందు నేను కాంగ్రెస్లో ఉన్నాను. బైరోజు నాయన తెలుసు, తిప్పేస్వామి తెలుసు, కేహెచ్ మునియప్ప తెలుసు, వీళ్ళంతా నాకు బాగా పరిచయము. వచ్చేవాళ్ళు. తెలంగాణ ఎప్పుడు ఇచ్చేసిరో అప్పుడు మనసు బాధ అయిపోయి నేను తెలుగుదేశంలో పోయినాను. తెలుగుదేశం వాళ్ళు నాకు చాలా సహకారం చేసినారు. నన్ను ఇంత వేవులో కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళు కంకణం కట్టుకుని నన్ను తెలుగుదేశం వాళ్ళు గెలిపించినారు. వాళ్ళకి ఎప్పుడూ రుణపడి ఉంటాను. అయితే ఏం చెప్పినారు నాగభూషణం సార్ అంటే, మహమ్మదీలు, క్రిస్టియన్స్ వీళ్ళంతా మూడు కులాలకి ప్రత్యేక దేవాలయాలు ఉన్నాయి, వాస్తవమైన మాట. మాకు ఒక ఇస్తిమా అనేది జరుగుతుంది. అదే మాదిరి మేము శత్రువులుగా భావిస్తూ ఉన్నోళ్ళని, కొట్టుకున్న వాళ్ళు, కేసులు పెట్టుకున్న వాళ్ళు కూడా ఇస్తిమాలో ఎదురుపడినప్పుడు సలాం చేసి హాత్ మిలాఖత్ అయిపోతారు. ఎందుకంటే 5 ఏండ్లకు ఒకసారి, 7 ఏండ్లకు ఒకసారి ఇస్తిమా పెడతారు. మా నాగభూషణం సార్ చెప్పిన విధానమే మా ఇస్లాం మతంలో కూడా ఉంది. ఎట్లంటే 5 ఏండ్లు, 10 ఏండ్లు ఎప్పుడో ఒకనాడు ఇస్తిమా ప్రకటిస్తారు. అందరూ జోన్లంతా పంపిస్తారు జనాల్ని. ఈరోజు ఆడ ఇస్తిమా ఉంది, మీరు వచ్చేలా ఆడ అని అందరినీ జోన్లు జోన్కి పంపిస్తారు. పంపించి కూడగడతారు. కూడగట్టి మతాన్ని అంతా ఒకతావ చేస్తారు. మతాన్ని అంతా ఒకతావ చేసి అప్పుడు విరోధం ఏమన్నా, కష్టము నష్టం ఏమన్నా ఉన్నా వచ్చి నమాజ్ చదువుకొని ఒకరికొకరు కలుసుకొని ఆ రోజు ఆ విరోధం అనేది వదిలేస్తారు. అట్లా మంచి మంచి పద్ధతితో మంచి విధానంతో నమాజ్ చదివినప్పుడు కూడా వేరే అతన్ని విమర్శించకూడదు, వేరే అతని గురించి మాట్లాడకూడదు, వేరే పదాలు మాట్లాడకూడదు, వేరే విషయం ఉండకూడదు. దేవుణ్ణి ప్రార్థించాల, దేవుణ్ణి ఆరాధించాల, దేవుని సూత్రాలే చదవాల. అది జరుగుతూ ఉంటే ఎవరికి ఎవరు మోసం చేసేకి పోలేరు. ఎందుకంటే ఆ దేవుని సూత్రం అనేది వస్తూ ఉంటే, ఆ దేవుని భావన అనేది వస్తూ ఉంటే ఎవరికి ఎవరు మోసం చేయ ఆయన ఆ మనసు కలిగించడు. అట్లా యుగ పురుషుడు అని చెప్పారు. మాకు చాలా కష్టం. ఆవులు మేపేది నేను 5 రూపాయలు సంవత్సరానికి. సంగటికి అన్నానికి జరగదు. జరగనప్పుడు వేరే వాళ్ళు అన్నం వేస్తే దాంట్లో ఆకలిలో అంతా తినేసి వచ్చేది. ఈ గుడిసిల్లు, పూరి గుడిసిల్లు. మా అమ్మ నన్ను కన్నినప్పుడు 7 సార్లు ఎలకల ముందు పెట్టిందంట, తిండికి లేకుండా చంపేయాలని, ఎంత బతుకు బతుకుతాడో నా కొడుకు అని చెప్పేసి అట్లే బట్ట కట్టుకొని నన్ను పెంచిందంట మా అమ్మ. మళ్ళా నేను తలకాయ ఎత్తినాక దేవదొడ్లో మాకు మసీదు లేదు. మేము తీర్థానికి పోతామంటే మేము నమాజ్ పోవాలంటే 3 కిలోమీటర్లు. నేను తలకాయ ఎత్తినాక నిలబడి మసీదు కట్టించినాను. మళ్ళీ ఆ తర్వాత గుడిలో చెరువులో వేసుకుంటా ఉంటుంది మశానం, పిన్నిలు వేసుకునే జాగా లేదు. మళ్ళా దాన్ని కూడా నేనే తలకాయ ఎత్తి 1 ఎకరా మశానానికని సపరేట్గా మశానం సంపాదించి ముస్లింకి ఇచ్చాను. మళ్ళా ఆ తర్వాత ఏమైంది, నమాజ్ చదివే ఈద్గా లేదు. ఆ ఈద్గా కూడా నేనే కష్టపడి నేనే కట్టి ఆ ఈద్గా కూడా ఇచ్చేసినాను. అట్లా నువ్వు అన్నీ నువ్వు చేసుకుంటావు, నీకు సరిపోతుందా, నీకు ఎంత సహాయం చేస్తావు అని మా హిందువులు అడిగితే నేను చేస్తాను, నేను నీకేం కావాలో నేను చేస్తాను. రాముల గుడి ప్రయత్నం పెట్టుకొని రాముల గుడి కట్టిస్తున్నాను. ఈడ మా పెద్ద ఆయనకే అందరికీ తెలుసు మేము ఎంత కష్టపడినామని. నిలిపేసింది, 6 సంవత్సరాలు నిలిపేయింది ఆ గుడిని. ఇటుక రాలిపోతూ ఉండే. నా గ్రూప్ పిల్లోళ్ళు వచ్చి కన్నుల్లో నీళ్ళు పెట్టుకొని కట్టాలి అది అంటే కష్టపడి మా సార్కి అందరికీ మా గౌడు దినం వచ్చి చూసేవాడు. ఆ గుడి నాకు పూర్తి అయిపోతే నా సంకల్పం అంతా పూర్తి అయిపోయినట్లే. అది మా పెద్దోళ్ళ ఆశీర్వాదం.
అధినేత శివశంకర్ గారు మన పాతనత్తం ఈశ్వరులు
రేవణ సిద్ధేశ్వర.
రేవణ సిద్ధేశ్వర స్వామి ఆలయానికి విచ్చేసిన శుభ సందర్భంగా వారికి ధన్యవాదాలు. మరియు ఇక్కడ విచ్చేసిన పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజు ముఖ్యంగా ఏమిటంటే, మనము ఈరోజు ఒక అభివృద్ధి చెందాలంటే 10 మంది సహాయ సహకారాలు కావాలి.
మనము అభివృద్ధి కాదు, 10 మనిషి ప్రయోజనం కావాలంటే ఒక ఏదైనా గొప్ప పని చేస్తేనే దానికి విలువ ఉంటుంది. ఆ విలువ అంటే ఒక్కరి చేత అయ్యే పని కాదు, 10 మనిషి సహాయ సహకారాలు అందిస్తేనే ఏ ఒక్క కార్యక్రమాన్ని కూడా మనము ముందు చేయొచ్చు. అది పేరు కూడా చిరస్థాయిగా ఉండాలంటే ఇప్పుడు డబ్బులు ఇస్తారు, డబ్బులు తినేస్తాం పోతాయి, అది శాశ్వతం కాదు. ఏదైనా ఒక మనిషి, ఒక పురుషుడు, యుగ పురుషుడు అంటే ఏం యుగ పురుషుడు అంటే వాళ్ళు 100లో 100 మందిలో ఒకరో ఇద్దరు ఉంటారు. అలాంటి వారు ఎన్నో మనకు తెలిసి చోళరాజుల నుంచి గురించి ఆ కాలం రాజులు కూడా ఎన్నో ఆనకట్టలు కట్టారు, చెరువులు కట్టలు కట్టారు, దేవస్థానాలు కట్టారు, కోటలు కట్టారు. వారు చనిపోయినా కూడా వారి పేరు చిరస్థాయిగా ఉందంటే అది వారు చేసిన ఫలితం, పని అది. అలాగా మనం కూడా ఏదో మనకు తెలిసినంత వరకు 10 మనిషిని సహాయ సహకారాలు అందించి వారిని అడుక్కోవాలి. ఏది కూడా అడగంది ఎవరు ఎవరు 10 మనిషిని ఏదో చేసి ఒకరు ఎవరో నిలబడితేనే ఒక కార్యం దానికి రూపం దాలుస్తుంది. అలా మనకు కూడా, మనకు ఇప్పుడు కొత్తగా వచ్చిన మన శివశంకర్ గారు కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేయాలన్నారు. ఇంకా టికెట్ మనకు కన్ఫర్మ్ కాలేదు. అయినా కూడా ఆయన వ్యక్తిగా, ఆయన పేరే శివశంకర్. ఆ శివశంకర్ అంటే శివుని భక్తుడు. గత సంవత్సరం శివరాత్రి నాడు ఆయన ఒక పాట యూట్యూబ్లో పెట్టినాడు. దానికి వేల కాదు కోట్ల మంది అభిమానులు ఉన్నారు. ఆ శివశంకర్ అంటే ఆ పేరులోనే ఉంది శివశంకర్ అనేసి. ఆ శివశంకర్ అనేసి మనం కూడా ఈశ్వర దేవస్థానానికి ఈరోజు ఆహ్వానించినాము. వారు కూడా దేవస్థానంకి మీరందరూ కూడా, ఎందుకంటే ఇది దేవస్థానంలో 1000 కుటుంబాలకి ఇక్కడ జాతర జరుగుతుంది గత 5 సంవత్సరాలకు 10 సంవత్సరాలకు. అది కూడా అందరూ కూడా మేము కూడా నిన్న కురుపల్లికి వెళ్ళినాము. కురుపల్లి కూడా అక్కడ చూసినారు, అక్కడ కూడా స్వామివారి దర్శనం చేసుకున్నారు. అలా 10 మనిషి మీ గ్రామంకి, పాతూరు గ్రామానికి చెందిన వారు కూడా పెద్దలు వచ్చినారు. ఈరోజు పూజ ఉంది రమ్మన్నారు, ఆయన వచ్చినారు. ఆయన ద్వారా ఏమైనా మనకు సందేశం ఇవ్వాలని కోరుతున్నాను. మీరు ఎవరో మీరు మాట్లాడాలి, మాట్లాడండి.
సభకు నమస్కారం. నేటి ఈ దేవాలయంలో ఒక అతిథి వచ్చారు. వారి పేరు శివశంకర్ అని. చూస్తుంటే శివుని అనుగ్రహంతోనో లేదా శివుని యొక్క ఇప్పుడు, ఎందుకంటే మన అన్నమయ్య గారు అయితే వెంకటరమణ స్వామిని అనుగ్రహంతో జన్మించారో, వీళ్ళ తల్లిదండ్రులు ఎక్కడో శివుని మొక్కనో లేదంటే వాళ్ళ అనుగ్రహంతో పుట్టినట్టు నాకు అనిపిస్తుంది. ఆ ఫేస్ వరుస చూస్తే వారికి, అదే నా కుల బాంధవులకు, మిత్రులకు వారికి నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు భాస్కరన్ గారు చెప్పినట్టు ఇక్కడ సుమారు 1000 కుటుంబాలు 10 నుండి 12 సంవత్సరాల లోపల దేవతలు జరుపుకుంటాం. ఆ దేవతలు అనేది మీరు నిన్న ప్రత్యక్షం చూశారు. ప్రతి కుటుంబం కూడా ఒక వివాహ వేడుకలాగా ఉంటుంది.
అన్న పాటలు పెడతా ఉన్నాను.
అంటే దాదాపు 1000 కుటుంబాలు 1000 పెళ్లిళ్ళు జరిగినంత ఉత్సాహం జరుగుతుంది ఇక్కడ.
ఆయన శివశంకర్ వచ్చినాడు.
ఒక పెళ్లి జరిగితే విందు భోజనంతో అతిథులకి ఏ విధంగా మేము ఆహ్వానించే వారికి విందు భోజనం పెట్టి వచ్చిన వాళ్ళు ఆ విధంగా వీళ్ళని ఆశీర్వదిస్తూ పసుపు కుంకుమిస్తూ వాళ్ళకి కలిగింది మీ రూపంలో ఇస్తూ ఆ విధంగా జరిగేటువంటి మా దేవతలు భారతదేశంలో ఏ కులానికి లేనటువంటి ప్రత్యేకత, ఏ కులానికి లేనటువంటి ప్రత్యేక దేవాలయాలు.
పని చెప్పుకున్నట్టు ఎవరో శివశంకర్ ఏం కడప
ఉదాహరణకి క్రిస్టియన్కి చర్చిలు ఉన్నట్టు, ఇస్లాంకి మసీదులు ఉన్నట్టు, కురబలకే ప్రత్యేకమైన కురబ దేవాలయాలు ఉన్నాయని చెప్పడానికి ఈ విషయాన్ని ఇక్కడే కాదు, నేను చంద్రబాబు నాయుడు గారు కూడా దాదాపు ఒక 3-4 సంవత్సరాలు నేను చెవులో జోరీలో ఊది ఊది మనకు అర్థం చేస్తున్నాడు ఆయన. మన కుప్పం అంతవరకు వీళ్ళంతా యాదవులు కురబులు ఒకటే అని చెప్పేసి, అందులో వీళ్ళు కూడా హిందువులే అని చెప్పేసి ఒకే ఘాటు కట్టేసేవాడు. అది కాదు సార్ అని చెప్పి మా కుల ప్రాశస్త్యం గురించి కావచ్చు, మా కుల వృత్తి కావచ్చు, మా దేవర విధానం కావచ్చు, పూజా విధానాలు కావచ్చు, భారతదేశం ఏ రాష్ట్రంలో ఎట్లా చేస్తున్నారు, తెలంగాణలో ఎట్లా చేస్తున్నారు, కర్ణాటకలో ఎట్లా చేస్తున్నారు, ఆంధ్రాలో ఎట్లా చేస్తున్నారు, మొత్తం ఆయన వివరించిన తర్వాత ఇప్పుడు ఆయనకు అర్థమైంది కురుబోలు సపరేటు.
తీసుకున్న లాంగ్ నుంచి తీసుకో. కొంచెం మీరు అడ్డం వస్తున్నారు, వాళ్ళు కనిపించారు. శివ, నువ్వు వెనక్కి రా, వెనక్కి వచ్చి తీసుకో.
ఆ విధంగా చాలామందికి తెలియదు మన కులం యొక్క ప్రత్యేక దేవాలయాలు కలిగి ఉండి, ప్రత్యేక ఆచారాలు కలిగి ఉండి,
వాయిస్ రికార్డ్ అవుతుంది నాది. ఓకే, వెనక్కి వచ్చి తీసుకో.
ప్రత్యేక విధి విధానాలు కలిగి ఉండి, ఈ మధ్యలోనే ఒక రకంగా నాకు తెలిసి ఒక 50 సంవత్సరాల తర్వాతనే మనకు పూజారులు వచ్చి పెళ్ళిళ్ళు చేయడం.
వాయిస్ రికార్డ్ మైక్ పెట్టిన.
అంతకుముందు మన కుల గురువులు మన కులస్తులు పెళ్ళిళ్ళు చేసేవారు, గురువులు మాకే, మన వాళ్ళు వేరే వాళ్ళు ఉండేవాళ్ళు కూడా కాదు.
గురువులు వాళ్ళే పోనీలే.
ఈ విధంగా తీసుకుంటే భగవంతుడు మెచ్చిన కులము కూడా చెప్పుకోవచ్చు. ఎందుకు చెప్తున్నట్టు ఆ మాట, జీసస్ ప్రవక్త పుట్టింది కూడా ప్రపంచంలో ఉన్నటువంటి క్రిస్టియన్ మతమైనటువంటి జీసస్ పుట్టింది కూడా ఎక్కడ అంటే గొర్రెల మేపే కులంలో షెప్పర్డ్ ఫ్యామిలీలో పుట్టాడు ఆయన. పెరిగినంత ఆ కుటుంబంలో పెరిగాడు ఆయన జీసస్ కూడా. అదేవిధంగా ఇస్లాం బోధించినటువంటి మహమ్మద్ ప్రవక్త కూడా గల్ఫ్ కంట్రీస్లో గొర్రెల మేపేలుంటేనే పుట్టాడు.
గొర్రెలు గొర్రెలు.
అదేవిధంగా మన కనకదాస్ కూడా ఎక్కడ పుట్టాడు చెప్పండి? గొర్రెల మేపే కుటుంబంలో పుట్టాడు. అంటే దాన్ని బట్టి అర్థం ఏమవుతుందంటే భగవంతుడు మెచ్చిన కులమని కురబ కులం అని చెప్పి గర్వం మేమందరూ చెప్పుకుంటూ ఉంటాం.
ఒక ప్రత్యేకంగా.
ప్రత్యేకంగా. అయితే కుల చరిత్ర పురాణాలు ఉండొచ్చు, కాలక్రమంలో కొంత బలహీనం కావచ్చు, ఒకప్పుడు పరిపాలించిన వాళ్ళు కావచ్చు, బట్ కాలానుగుణంగా కొంత బలహీనం కావచ్చు, ఆర్థిక బలహీనలు కావచ్చు. ఈరోజు వాళ్ళ పాటు వాళ్ళు బతుకుతూ వాళ్ళ కుటుంబాలు పోషిస్తూ ఉన్నారు, కానీ ఇంకా ఉన్నత స్థాయికి ఎదగడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఆ సందర్భంలోనే మేము ఇలా ఈ గుళ్ళు ప్రత్యేకత ఏమిటంటే, ఎందుకు ఈ దేవర జరుపుకుంటామంటే, గొర్రెలు మేపుకుంటూ వివిధ ప్రాంతాలకు వెళ్ళిపోయేవాళ్ళు పురాణాలు.
దాంతో స్టార్ట్ చేసింది ఇన్ఫ్లుయెన్స్డ్గా అంటే ఈ ప్రపంచంలో కాబట్టి
ఏమంటాడు ఎమ్మెల్యే
ఈ ప్లేస్కి బసవరాజు
బసవరాజు అంటే మన ఓ భైరతి బసవరాజు గారా?
రామర్జున బయట బసవరాజు నా కొడుకు పెండ్లి ఈడ చేసింది,
బయట కేఆర్పురం ఎమ్మెల్యే.
ఓ అవునా,
పెట్టింది 60 మంది దింబావులు వచ్చింది.
అవునా,
అరే మంచి లీడర్ కదా.
ఆయనంతా బెంగళూరే సార్,
లీడర్ కదా, మినిస్టర్
బెంగళూరే ఆయన ఉండేదే.
బెంగళూరే.
తెలుసు అన్నకి, మసాజ్ సెంటర్ మీద తెలుసు.
అవునవును తెలుసా. అంతా ఒక ఏరియాలో ఇట్లా చిన్న ప్రాజెక్ట్ కాదప్ప, చాలా పెద్ద సంకల్పమే చేసినారు మీరు, చాలా పెద్దది ఇది.
అవును సార్, అవును సార్.
కట్ చేద్దాము, ఎందుకంటే
పేదవాళ్ళకంతా పెండ్లికి జన
టెంపుల్కి కొంచెం ఇన్కమ్ డెవలప్ అవుతుంది, కొంచెం గుడి పూజలకి దీప జరిపే రోజు పూజ చేయడానికి అవకాశం ఉంటుంది.
500 రూపాయల నుంచి సార్ ఇక్కడ కళ్యాణోత్సవం చేస్తా ఉండేది. ఇప్పుడు 500 5,000 చేసినాం.
ఆయన మెయిన్ మీరు కట్టుకున్నారు వీళ్ళ
కళ్యాణోత్సవానికి 5,000 రూపాయలు.
మా కమ్యూనిటీ మరి గాండ్ల వీళ్ళ నాన్నే ధర్మ గుడి అంతా కట్టించాడు పాపం.
ఈడ గాండ్ల శెట్టి వీళ్ళే వచ్చి
శనేశ్వర గుడి.
ఇక్కడ కులాలకు అతీతంగా అందరూ వస్తారు, మన కమ్యూనిటీ కాదు, అందరూ వస్తారు.
అమౌంట్ ఏమి కట్టాలంటే ఈ మనిషి దగ్గర కట్టాలి.
ఊర్లో అందరూ ఉంటారు, ఊరన్నాక అందరూ ఉంటారు.
వాళ్ళకి ఒక ఇన్ఛార్జ్ ఇస్తే వాళ్ళకి ఒక బెమార్ కదా మంది అనేది ఉంటుంది. అట్లా అబ్బా
దేవస్థానం డెవలప్మెంట్కి మీరు ఒక్క దేవస్థానం ఉంటే ఎంత టైం అయితే అంత టైం.
అంటే సార్ ఇప్పుడు అన్ని దేవస్థానాలు మన సంబంధం ఉండదు.
నేను అనడం ఏమంటే,
ఇప్పుడు
ఈడుండేవాళ్ళు.
ఇప్పుడు రాముల గుడికి ఓకే అయ్యా, రాముల గుడికి ఓకే అయ్యా,
తెలియచేస్తే వాళ్ళు.
మీరు
రాముల గుడికి ఓకే అయ్యా. ఇప్పుడు ఇది ఈ కార్యానికి సంకల్పించినారు కాబట్టి తప్పకుండా దీన్ని ఆరంభం చేసి పోతాను నేను. ఆరంభం చేసి దీన్ని ఇట్లా కంటిన్యూ చేసుకుంటా ఇది ఎంత ముగించాలంటే ఎట్లేదన్నా ఒక 3 నెలలు, 4 నెలలు, 5 నెలలు, 6 నెలలు పట్టేట్లా ఒక ఇది కార్యక్రమం. ఈ 3-4 నెలలు కంటిన్యూస్గా నేను భాగమైతేనే ఉంటాను. సరేనాపా? దీన్ని ఫుల్ స్టాప్ ఎప్పుడు?